భాగంలో ఈ యొక్క లిక్కర్ స్కామ్ అనేది బయటికి తీసుకొచ్చారు. లిక్కర్ స్కామ్ ఎక్కడ జరగలేదు, అయినా సరే మీరు బయటికి తీసుకొచ్చి దీనిలో అనవసరంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల్ని అరెస్ట్ చేసి మీరు ఈ రాష్ట్ర ప్రజల్ని భయాందోళనకి గురి చేసే పరిస్థితిని తీసుకొచ్చారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 అమలు చేయండి. ఏదైతే మీరు మరి 50 సంవత్సరాలు వచ్చిన వ్యక్తులకి పెన్షన్ ఇస్తామన్నారో, మరి ఉచిత బస్సు అన్నారో, నిరుద్యోగులకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఒక సంవత్సరం అయిపోయింది, 4 లక్షల ఉద్యోగాలు మీరు ఇవ్వాలి కదా. ఇంతవరకు ఒక ఉద్యోగమైన మీరు ఇచ్చారా? ఇంతవరకు మీరు గ్యాస్ సిలిండర్ ఉచితంగా అన్నారు, ఇచ్చారా? ఏమీ లేదు. అవన్నీ పక్కన పెట్టారు. పూర్ టు రిచ్ అన్నారు, ఎవరిని రిచ్ చేశారు మీరు? ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు? ఎవరికి మీరు మరి ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలను కూడా అమలు చేశారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. వ్యక్తిగతంగా కక్షపూరితమైన రాజకీయాలు చేయడం, ఏది పడితే అది వాళ్ళ ఐఏఎస్ల మీద కేసులు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయడం, దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇంకోటి చెప్తూ ఉన్నాం, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మరి మద్యపానంలో అత్యధికంగా మరి మీరు మద్యం మీరు ఏ విధంగా అమ్మారని ప్రశ్నించిన వ్యక్తులు ఈ రోజున అదే డిస్టిలరీలో ఉన్నాయి, అవే బ్రాండ్లోనే ఎందుకు ప్రభుత్వానికి లబ్ధి చేకూరగా మరి ఖజానాకి డబ్బులు ఎందుకు రావట్లా? ఎందుకని అదే డిస్టిలరీ నుంచి మీరు ఆ డబ్బులు ఎందుకు సంపాదించట్లా? అంటే మీరు ఇచ్చిన డిస్టిలరీలు మీవే, మీరే ఇచ్చారు పర్మిషన్లు, కొత్త బ్రాండ్లకు మీరే పర్మిషన్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క డిస్టిలరీకి కానీ, ఒక్క బ్రాండ్కి కానీ, ఒక్క క్వార్టర్ కానీ పర్మిషన్ ఇవ్వాల. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి బెల్ట్ షాపులు 43,000 బెల్ట్ షాపులు తొలగించడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కడ కూడా మద్యపానం అనేది టైం టు టైం ఉదయం 10 గంటలకు తీస్తే రాత్రి 8-9 గంటలకి షాపులు కట్టేసేవారు. కానీ ఇప్పుడు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ కిరాణా షాపులు కూడా మరి బెల్ట్ షాపులు పెట్టి మీరు మందు అమ్ముతూ ఉన్నారంటే మీ హయాంలో ముడుపులు అందినయా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముడుపులు అందినయా? మీ హయాంలో అవినీతి జరుగుతూ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అవినీతి జరిగిందా? ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ప్రజలు మిమ్మల్ని లెక్కతీసి అడుగుతూ ఉన్నారు. భయంతోనే ఈ రోజున ఈ యొక్క సంవత్సర కాలంలో 16,500 మంది మీరు ఇచ్చిన 99 రూపాయల మందు మద్యం తాగి చనిపోయారని నివేదికలు చెప్తూ ఉన్నాయి. దానికి మీ సమాధానం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాసిరకం మంది తాగి చనిపోయారని దుష్ప్రచారం చేసిన వ్యక్తులు మీరు. ఈ రోజున 16,500 మంది చనిపోతే దానికి దిక్కు దుమానం లేదు. మీరు ఇచ్చినటువంటి 99 రూపాయల ఏదైతే నాసిరకం మందు నారావారి నాటు సరుకు ఉందో.